Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృశ్చిక రాశి వాళ్లకు ఈ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. మీ కోరికలు, మీకున్న ఆలోచనలు, మీకు గొప్ప గొప్పవన్నీ కావాలి అనేటువంటి నిర్ణయాలు, మీ నిర్ణయానికి తగినట్టుగా మీ అడుగులు ఉండబోతున్నాయి. మీ కోరికలు తీర్చుకోవటానికి అనుకూలవంతముగా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అవన్నీ కూడా సఫలీకృతము జరుగుతాయి. మీకు ఇంట్లో వాళ్ళ యొక్క సహకారము లేక ఇబ్బంది పడినా మీరు ముందుకు మీ నిర్ణయానుసారం మీరు ముందుకు వెళతారు. ఆ వెళుతూ ఉండేటువంటి మార్గాన్ని చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా మళ్ళీ మిమ్మల్ని మీ మార్గము కరెక్టు, నువ్వు అలాగే వెళ్ళు, నీకు మేలు జరుగుతుంది, మేమేదో అనుకున్నాము అని ఇంట్లో వాళ్ళ ప్రశంసలు కూడా మీరు పొందుతారుగాక. అన్నీ బ్రాండెడ్వే కావాలి, మనం ఏది చేసినా ఉన్నతమైనటువంటి విధానముగా ఉండాలి, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా త్వరితగతిన నేను గొప్పవాళ్ళము కావాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళుతూ ఉంటారు. తప్పకుండా మీకు మంచి యోగవంతమైనటువంటి కాలము ఈ మాసము అనేది తెలియజేస్తున్నాను. తర్వాత ఉగాది నుండి ఇంకా మహాద్భుతముగా ఉండబోతున్నది. అయితే ఈ మాసములో మీకు కొన్ని మీరు కూడా ఊహించని విధముగా కొన్ని కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. కొన్ని అంటే ఒకటి రెండు ఏవో ఆ కలిసొచ్చేటువంటివి మీకు దాన్ని పట్టుకొని దాన్నే ఆధారము చేసుకొని మీరు ముందుకు ఎలా వెళ్ళాలి అనేటి మీ తెలివితేటలు గొప్పవి. స్వయం కృతాపరాధముతో కొన్ని మంచి పనులు చేసుకుంటారు. మీ ఆలోచనలతో దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనేటువంటి మీ యొక్క ఇది నెరవేరుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చును. భూముల వలన ఒక ఎన్నాళ్ళ నుంచో కొలిక్కి రాని విషయం మీకు కొలిక్కొచ్చేటువంటి దిశగా ఆ ప్రయత్నాలు మీకు జరుగుతాయి.
వివాహాది కార్యక్రమాలు కావాల్సినటువంటి వాళ్లకు తప్పకుండా వివాహాలు జరుగుతాయి. ఆ ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. ఇక ఈ రాశి వాళ్ళల్లో రెండవ వివాహము అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మొదటిసారి వివాహము అయ్యి ఏ కారణము చేతనైనా అది బ్రేకప్ అయినటువంటి వాళ్ళు ఇంకొకటి నేను చేసుకోవచ్చా, ఏమిటి, ఉందా లేదా, ఒకవేళ ఎవరైనా పరిచయమైనటువంటి వ్యక్తులను వీళ్ళను చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలతో కూడా ఉంటారు కొంతమంది. మీకు ఖచ్చితముగా అనుకూలిస్తాయి, ముందుకు వెళ్ళవచ్చును. తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. ఆ దిశగా మీ అడుగులు ఉండబోతున్నాయి. కొంతమందికి మీరు నచ్చకపోయినా మీ పంథా మీది ఉంటుంది. కొన్ని మీకు మీరు డబ్బు ఖర్చు పెట్టడానికి కానీ ఏమాత్రము వెనుకాడరు. ఏది ఉంటే నీళ్లలాగా ఖర్చు పెట్టేస్తారు. లేకపోతే ఎలా వస్తుంది అనేటువంటి దాని మీద, సంపాదించుకునే దాని మీద మీ దృష్టి ఉంటుంది. ఇవి రెండూ మీకు చాలా ప్రధానమైనటువంటి కారణాలుగా ఉంటాయి. అలాగే మీ మీ యొక్క సంతోషము, మీరు ఉన్నతమైనటువంటి వైపు నడవటానికి కావాల్సినటువంటి యోగాలను మీరు వెతుక్కుంటారు. అలా మీకు సహకరించేటువంటి వాళ్ళను కూడా మీరు వెతుక్కుంటారు. ఇది మీ యొక్క నడవడిక ఉంటుంది. మీకు అన్నీ సఫలీకృతమైనటువంటివే జరుగుతాయి, అన్నీ మీకు ఫలిస్తాయి గాక మీ కోరికలన్నీ కూడా. ఎక్కడా కూడా మీకు గ్రహస్థితులు అనానుకూలముగా లేవు, అన్నీ అనుకూలవంతంగానే ఉన్నాయి. కొంతమంది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కూడా తీవ్రమైనటువంటి శారీరకంగాను మానసికంగాను శ్రమ అనేటువంటిది పడతారు. దానికి కూడా మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి, వస్తాయి గాక. ఇక ఇళ్ల వల్ల, భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానం ఉన్నది. మీరు చేసేటువంటి వ్యాపారములో అధిక లాభాలు అనేటువంటివి పొందుతారు. మీకు స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని ఎక్కువగా కోరుకుంటారు. మీ మీద ఎవరైనా అజమాయిషీ చేస్తానంటే మాత్రము మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అది అయిన వాళ్ళ కాని వాళ్ళ అనేటువంటిది పక్కకు పెట్టండి, మీరు ఒప్పుకోరుగాక. ఒకరి అజమాయిషీ కింద మీరు ఉండరు. స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితమే మీకు ఉంటుంది, మీరు అలాగే ఉంటారుగాక. ఎవరిని ఎక్కడ చూపెట్టాలో, ఏది ఎలా చేసుకోవాలో, ఎవరిని ఎలా చూడాలో మీకు బాగా తెలుసు. ఆ ప్రకారముగానే మీరు ముందుకు వెళతారు. ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది. అలాగే వ్యాపారస్తులకు అనుకూలముగా ఉన్నది.
అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా కీలకముగా మీకు ఒక ఉన్నతమైనటువంటి స్థితి రాబోతున్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. మీరు ఏ దేవుడికి ఏ ఉపశమనము చేస్తే మంచిది, ఏ పరిహారము చేసుకుంటే మంచిది అని గనక మీరు ఆలోచించినట్లయితే తప్పకుండా మీరు శివుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుందిగాక మీకు.
మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఏ రాశి వాళ్ళకైనా కూడా, అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా, ఆ రాశి వాళ్లకు అలా వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం. ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి, అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా.
అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకొని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే నూటికి నూరు శాతము మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.